అందరికీ నమస్కారం. మీ ఇంటిలో శ్రీకృష్ణుడి విగ్రహం లేదా చిత్రపటం ఉందా? అయితే మీకు ఏం జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది ఇళ్లలో బాలకృష్ణుడి ఫోటోలు, విగ్రహాలు ఉంటాయి. వేణువును వాయిస్తున్న ఫోటోలు, గోపికలతో ఆడుకున్న ఫోటోలు, రాధాకృష్ణుల ఫోటోలు, పాముపై నాట్యం చేస్తున్న ఫోటోలు లేదా విగ్రహాలు ఉండే ఉంటాయి. ఇలా కృష్ణుడి ఫోటోలు లేదా విగ్రహాలు ఇంట్లో ఉంటే వాటిని ఏ విధంగా చూసుకోవాలనే విషయం చాలామందికి తెలియదు. చాలామంది ఇంటి అందం కోసమో లేదా గిఫ్ట్గా వచ్చిందనో లేదా శ్రీకృష్ణుడి ఫోటోలు లేదా విగ్రహాలను ఇంట్లో అలంకరిస్తూ ఉంటారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటిలో శ్రీకృష్ణుడికి సంబంధించిన ఫోటోలు, విగ్రహాలు ఏ దిక్కులో ఉండాలో, ఇంటిలో శ్రీకృష్ణుడి విగ్రహం ఏ రూపంలో ఉంటే మంచి జరుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, శాస్త్రాల ప్రకారం శ్రీకృష్ణుని ప్రేమకు స్వరూపంగా పేర్కొంటారు. తనను ఆరాధించే వారి పట్ల ఉదారంగా వ్యవహరించే గొప్ప మనసున్న దేవుడు. ఇతర దేవతా విగ్రహాల కంటే శ్రీకృష్ణుడి విగ్రహం ఇంట్లో కొంచెం భిన్నంగా ఉంచాలి. విగ్రహంతో పాటు భగవంతుడికి ఇష్టమైన వస్తువులను కూడా దీంతో పాటు పూజా మందిరంలో ఉంచాలి. ఇలా చేస్తే నారాయణుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. పూజా గదిలో, ఇంటి ప్రధాన ద్వారం దగ్గర, డైనింగ్ హాల్లో, టీవీ హాల్లో, కిచెన్లో మనకు నచ్చిన చోట దేవుడి ఫోటో పెట్టుకుంటాం. దాదాపు అందరి ఇళ్లలో దేవుడి చిత్రపటాన్ని పూజిస్తారు. ఇంట్లో శ్రీకృష్ణుడి ఫోటో ఖచ్చితంగా ఉండాలని పండితులు చెప్తున్నారు. విష్ణు అవతారమైన శ్రీకృష్ణుడిని పూజించటం వల్ల సమస్య ఉండదు, కానీ పరిష్కారం లభిస్తుంది. జీవితంలో ప్రేమ కనిపిస్తుందని నమ్ముతూ ఉంటారు. ఇంట్లో కృష్ణుడి విగ్రహం లేదా ఫోటో ఉంటే చాలా ప్రయోజనాలు ఉంటాయని చాలా గ్రంథాల్లో చెప్పబడింది. వాస్తు శాస్త్రంలో కూడా శ్రీకృష్ణుడి ఫోటోలు ఇంట్లో వాస్తు దోషాన్ని తొలగిస్తాయని చెప్తారు. కృష్ణుడితో పెట్టడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయో తెలుసుకుందాం. శ్రీకృష్ణుడి ఫోటోలు మీరు ఈశాన్యం వైపు ఉంచటం మంచిది. ఇలా పెట్టడం వలన ఇంట్లో ప్రేమ పెరుగుతుంది, బంధాలు పటిష్టమవుతాయి. ఈ దిశలో మాధవుడి ఫోటో పెట్టడం వల్ల మనిషిలో దివ్యత్వము, నమ్మకం కలుగుతుంది. ఇంట్లో పన్నెండు సంవత్సరాల కన్నా ఎక్కువ తక్కువ వయసుకున్న పిల్లలు తప్పకుండా మాధవుడి ఫోటో ఉంచడం మంచిది. తూర్పు వైపు శ్రీకృష్ణుడి ఫోటో వల్ల ఇంట్లో సంపద కలుగుతుంది. శ్రీకృష్ణుడు చక్కటి చిత్రాలు ఆగ్నేయ దిశలో పెడితే ఇంట్లో దివ్యశక్తి జనిస్తుంది. అదేవిధంగా శ్రీకృష్ణుడు గోవర్ధనగిరి ఎక్కిన చిత్రాలను దక్షిణ దిశలో పెట్టడం వల్ల సమస్యలు దూరం అవుతాయి. ఇలా చేయటం వల్ల ప్రమాదాలు, విపత్తులు తొలగిపోతాయి. ఇక నైరుతి దిశలో శ్రీకృష్ణుడి చిత్రపటాన్ని పెట్టడం వల్ల దుష్ట శక్తులు నశిస్తాయి.
మీ ఇంట్లో శ్రీకృష్ణుడు వేణువు పట్టుకొని ఉన్న ఫోటోలు ఉంటే ఇంటి వాతావరణమే మారిపోతుంది. ఇది ఇంట్లో సానుకూల శక్తిని సృష్టించడానికి సహాయపడుతుంది. ఇంట్లో దుఃఖం తొలగిపోతుంది. ఇంట్లో ఆనందం ఎప్పుడూ ఉంటుంది. మీ ఫోటో బదులుగా ఇంట్లో వేణువును కూడా ఉంచుకోవచ్చు. సుదర్శన చక్రాన్ని పట్టుకున్న శ్రీకృష్ణుడి ఫోటోను ఉంచడం వల్ల ఇంట్లో సానుకూలత వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ నాశనం చేస్తుంది. రాహు ప్రభావం తగ్గి దుష్పరిణామాలు తగ్గి ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య కాపురం చక్కగా ఉండాలి అంటే, వారి బంధం పాతికాల పాటు చల్లగా ఉండాలి అంటే అందుకు ఒక సులభమైన వాస్తు చిట్కాను సూచిస్తున్నారు. మీకు వివాహమై మీ జీవితంలో ప్రేమ రసాన్ని కలపాలంటే మీ ఇంట్లో రాధాకృష్ణ చిత్రపటం పెట్టుకోవాలని చెప్తున్నారు. రాధాకృష్ణ చి కృష్ణ చిత్రపటం వాస్తుశాస్త్రంలో ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. ప్రేమకు చిహ్నంగా కూడా భావిస్తారు. రాధాకృష్ణుల చిత్రపటం ఉంటే ఆ ఇంట్లో అనేక రకాల వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఒక స్త్రీ సంతానం ఆనందాన్ని కోరుకుంటే పలు పడక గదిలో శ్రీకృష్ణుడి బొమ్మ ఉంచుకుంటే మంచిది. మీరు బాలకృష్ణుని ఫోటో పెట్టుకోవచ్చు. దానిని తూర్పు పడమర గోడలపై ఉంచవచ్చు. అయితే మీ పాదాల పైపు ఉండకుండా చూసుకోవాలి. అయితే రాధాకృష్ణుల చిత్రపటం పెట్టే దిశపై కూడా నిబంధనలు ఉన్నాయి. వాస్తుశాస్త్ర ప్రకారం రాధాకృష్ణ పెయింటింగ్స్ లేదా చిత్రాలను లివింగ్ లేదా లేదా పడక గదిలో వేలాడతీయవచ్చు. గదిలో ఈశాన్య దిశ వైపు దేవతా చిత్రపటాలను వేలాడతీయటం ఉత్తమంగా చెప్తారు. అయితే రాధాకృష్ణుల ఫోటోను గదిలో నైరుతి దిక్కున ఉంచితే భార్యాభర్తల మధ్య నమ్మకము, నిజాయితీ ఉంటుందని శాస్త్రం చెబుతుంది. ఇక రాధాకృష్ణుల విగ్రహం అయితే హాల్లో అయితే ఎదురుగా కనిపించేటట్లు ఉంచుకోవాలని సూచితమైనది. తల్లి పిల్లల మధ్య మంచి అనుబంధం ఉండాలి అంటే యశోద శ్రీకృష్ణుని ఫోటో ఇంట్లో ఉండాలి. చాలామంది కృష్ణుడి ఫోటో లేదా విగ్రహం కొనేటప్పుడు కొన్ని విషయాలను అస్సలు పట్టించుకోరు. కృష్ణుడి చిత్రపటం లేదా విగ్రహం కొనేటప్పుడు అందులో నెమలి పింఛం, గోవు పిల్లన గ్రోవి ఉన్నాయో లేవో చూసుకోవాలి. అలాగే మీరు ఏ గదిలో శ్రీకృష్ణుడి విగ్రహం పెట్టినా ఆ విగ్రహం దగ్గర వెన్నను కృష్ణుడికి నైవేద్యంగా పెట్టాలి. ఇంటిలో రాధాకృష్ణుల పటానికి లేదా విగ్రహానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా తులసిని సమర్పించాలి. ఇంటిలో మీరు ఏ గదిలో కృష్ణుడి విగ్రహం పెట్టినా ఇవి తప్పనిసరిగా పాటించాలి. మీరు ఇంటిలో కృష్ణుడి విగ్రహం పెట్టుకోవాలని అనుకుంటే ఆ విగ్రహాన్ని ఒక మనిషిలాగా భావించాలి. కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఆ కన్నయ్యతో చెప్పుకోవాలి. అతిథిగా చూసుకోవాలి. ప్రతిరోజు వెన్న కానీ కలకండ కానీ నైవేద్యంగా సమర్పించాలి. వారంలో ఒక్కసారైనా కృష్ణుడి విగ్రహానికి తామర పువ్వులను సమర్పించాలి. మీరు కృష్ణుడి విగ్రహం ఇంటిలో పెట్టుకుంటే సరిపోదు, ఆ విగ్రహానికి చక్కగా సేవలు కూడా చేయాలి.
దుమ్ము వంటివి పట్టకుండా చూసుకోవాలి. ఇంటిలో కృష్ణుడి పటమున్న విగ్రహం ఉన్న ఈ నియమాలను పాటించాలి. అలాగే వీటితో పాటు ఇంటిలో కొన్ని వస్తువులు, విగ్రహాలు పెట్టకూడదు. వీటిని ఉంచటం వలన ఇంటిలో ఉన్న సానుకూల శక్తి బయటకు వెళ్ళిపోతుంది. ఇంటిలో మనశ్శాంతి కరువవుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ వస్తువులు ఏమిటో కూడా తెలుసుకుందాం. పూజ గదిని విడిగా లేని వారు పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఫోటోను పెట్టకూడదు. హనుమంతుడి ఫోటో కానీ విగ్రహం కానీ ఏది కూడా పూజ గదిలో విడగది విడిగా లేని గదిలో ఉంచకూడదు. సూర్యుడి విగ్రహం ఇంట్లో పెట్టకూడదు. ఆయనే ప్రత్యక్షంగా కనిపిస్తారు కాబట్టి నేరుగా నమస్కరించుకోవాలి. ఉగ్ర రూపంలో ఉన్న నరసింహస్వామి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంచకూడదు. లక్ష్మీ నరసింహ, యోగ నరసింహ లేదా ప్రహ్లాద అనుగ్రహ నరసింహస్వామి ఫోటో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. కాళికా ప్రత్యంగిరాదేవి ఫోటోలు పెట్టకూడదు. ఇంట్లో నటరాజస్వామి విగ్రహం పెట్టుకోకూడదు. నాట్యం నేర్పే ప్రదేశంలో నిత్యం నాట్య నివేదన జరుగుతుంది కాబట్టి అక్కడ ఉంచవచ్చు. ఇంటి గుమ్మానికి దిష్టి కోసం అన్ని రాక్షసుల ఫోటోలు పెట్టకూడదు. ఇంటి యజమానికి తరచూ అనారోగ్యం పాలవుతూ ఉంటారు. వినాయకుడు ఫోటో కానీ దిష్టి యంత్రం కానీ కాళీపాదం ఫోటో పెట్టకూడదు. నిత్య పూజలు ఉన్న విగ్రహాలను పూజ గది నుండి తీసి వేయవలసి వస్తే గుడిలో పెట్టండి. ఇంటిలో పూజించే వినాయకుడి విగ్రహంలో తొండం ఎడమవైపు ఉండాలి. విద్యాలయాలు, ఎడ్యుకేషన్స్ ఇన్స్టిట్యూట్లో ఉండే విగ్రహానికి తొండం కుడివైపు ఉండాలి. వ్యాపారం చేసే ప్రదేశంలో నిలుచున్న వినాయకుడు ఉండాలి. ఇంట్లో ఎప్పుడ లక్ష్మీదేవి నిల్చున్నట్టుగా ఉండకూడదు. లక్ష్మీదేవి పచ్చరంగు చీరతో అటు ఇటు ఏనుగులో ఉన్న ఫోటోలను గృహస్థులు పూజించడం మంచిది. పూజ తర్వాత దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యం పూజ అయ్యాక వెంటనే తీసేసి ప్రసాదంగా స్వీకరించాలి. మీరు చేసిన పూజకు దేవుడి అనుగ్రహం ప్రసాదం రూపంలో మీరు స్వీకరించాలి. పూజ గదిలో ఎంతో ఖరీదైన విగ్రహాలు ఉంచిన పూజ గదిలో గోడకు పసుపు రాసి వైష్ణవులైతే నాంకుముతో తిరునామాలు, శైవులైతే అడ్డనామాలు, శక్తేరైతే పసుపు మధ్యలో గౌరీ తిలకం బొట్టులుగా పెట్టాలి. వైష్ణవులు అయితే తులసి ఆకుతో కానీ తమలపాకులతో కానీ గోడకు రుద్ది నామాలు పెడతారు. మీరు ఎంత ఖరీదైన పూజ వస్తువులు ఉంచినా పూజ గది గోడకు ఇలా పెట్టి పూజించడం సాంప్రదాయం. ఇది ఇంకా చాలా కుటుంబాలు ఆచరిస్తూ ఉంటారు. అప్పుల బాధలు తీరాలి అంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. ఇంట్లో గొడవలు తగ్గాలి అంటే అమృతంతో దీపారాధన చేయాలి. నిత్యం లక్ష్మీ కటాక్షం కోసం ఆవు నెయ్యితో దీపం పెట్టాలి. శత్రుపీడలు, తొండాలు, ఆస్తి వివాదాలు, ఇంట్లో వారి అనారోగ్యం తొలగుటకు తెలుపు నువ్వుల నూనెతో నిత్య దీపారాధన చేయాలి. పచ్చి పాలు నైవేద్యంగా పెట్టకూడదు. కాచి చల్లార్చిన పాలు అభిషేకానికి వాడకూడదు. ఒకరు మెడలో వేసుకున్న రుద్రాక్షలు ఇంకొకరు ధరించకూడదు. దేవుడు దగ్గరకు, పెద్దవాళ్ళ దగ్గరకు, పిల్లలు ఉన్న ఇంటికి ఒట్టి చేతులతో వెళ్ళకూడదు.
ఇంట్లో అతిథి ఉన్నప్పుడు వారికి పెట్టకుండా ముందు మీరు తినకూడదు. మొదటిసారి ఎవరైనా ఇంటికి భోజనానికి వచ్చినప్పుడు వారు ఒక్కసారి వడ్డించిన ఆహారంతో లేవకూడదు. రెండవసారి కాస్త అయినా సరే పెట్టుకోవాలి. అలా ఒకసారి లేస్తే ఆతిథ్యం ఇచ్చిన ఫలితం దక్కదు. ఇంట్లో తరచుగా సాంబ్రాణి వేస్తూ ఉండాలి. నెగిటివ్ ఎనర్జీ దూరంగా ఉంటుంది. ఇంట్లో గాలి శుభ్రం అవుతుంది. అలాగే గుడికి వెళ్ళినప్పుడు కూడా కొన్ని నియమాలు పాటించాలి. దేవుడు గుడికి వెళ్ళినప్పుడు గుడి వెనుక భాగం బలిపీఠం దగ్గర తాకటం కానీ తల ఆంచటం కానీ చేయకూడదు. బలిపీఠాల దగ్గర అర్చకులు తప్ప ఎవ్వరు కూడా ఏది ఎక్కడ పెట్టకూడదు. గుడిలో దేవుడికి అర్చకులకి తప్ప ఎవరికి నమస్కారాలు చేయకూడదు. షష్ఠి, అష్టమి, త్రయోదశి నాడు తలకు నూనె అంటుకోకూడదు. రాత్రిపూట తల చిక్కు తీయకూడదు. పెరుగు చేతితో చిలకకూడదు. నీరు, పాలు, పెరుగు, నెయ్యికి అంటుకుండదు. అవి ఎక్కడి నుండైనా సరే ఎవరి నుండైనా సరే తీసుకోవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహానికి పూజలు ఉన్నాయి. లక్ష్మీదేవి నివాసం పాలు. లక్ష్మీ స్థానాలు అనేకం ఉన్నాయి. అలాగే జ్యేష్ఠాదేవి అనుగ్రహం ఎలా పొందాలి? జ్యేష్ఠాదేవి నివాసం పులిహోర. జ్యేష్ఠాదేవి స్థానాలు కూడా అనేకం ఉంటాయి. జ్యేష్ఠాదేవి స్థానాలు కూడా అనేకం ఉంటాయి. పులిహోర చేసి దేవుడికి నివేదన చేస్తే జ్యేష్ఠాదేవి పెట్టే కష్టాల నుండి ఉపశమనం లభిస్తుంది. పులిహోర చేసి పంచిపెడితే జ్యేష్ఠాదేవి శాంతిస్తుంది. అందుకే పెద్దవాళ్ళు వారానికి ఒకసారైనా సరే ఇంట్లో పులిహోర వండుకునేవాళ్ళు. పంచి పెడితే ఇంకా మంచిది. మన నిత్య జీవితంలో ఈ నియమాలను పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే విగ్రహాల విషయంలో, దేవుళ్ళ పటాల విషయంలో కూడా తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి శ్రీకృష్ణుడి విగ్రహాలు ఎలా ఉండాలి, అలాగే శ్రీకృష్ణుడి ఫోటోలు ఎలా ఉండాలో తెలుసుకున్నారు కదా, ఈ విధంగా పెట్టండి. శ్రీ.